ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. వచ్చేటువంటి చైత్ర బహుళ ఏకాదశి గురువారం 24వ తారీఖు ఏప్రిల్ గురువారం రోజున వరూధిని ఏకాదశి వస్తూ ఉంది. ఈ యొక్క వరూధిని ఏకాదశి చాలా విశిష్టమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది. అన్ని ఏకాదశులు కూడా చాలా విశిష్టమైనటువంటివి. అందులో చైత్రమాసంలో వచ్చేటువంటి బహుళ మందు వచ్చేటువంటి ఏకాదశి వరూధిని ఏకాదశి ఇంకా ఎంతో విశిష్టమైనటువంటిది. ఎందువల్లంటే మహావిష్ణువుకు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించి ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా సకల బాధలు తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా సహస్ర గోదాన ఫలితం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క వరూధిని ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేస్తూ ఉంటారో వారికి సహస్ర గోవులను దానం చేసినటువంటి ఫలితం కూడా లభిస్తూ ఉంటుంది. అంటే ఇంకా చూడండి ఎన్ని రేట్ల ఫలితం ఉందో చూడండి. ఆ సహస్రం అంటే 1000 గోవులను దానం చేసినటువంటి పుణ్యం కూడా మనకు లభిస్తూ ఉంది ఈ రోజున ఉపవాసం చేసి విష్ణువుని ధ్యానం చేసినట్లయితే. మరి అంతటి పరమ పావనమైనటువంటి విశిష్టమైనటువంటి యొక్క వరూధిని ఏకాదశి ఎంతో మహోన్నతమైనటువంటిది. స్వామివారిని ఎరుపు రంగు పుష్పముల చేత, పసుపు రంగు పుష్పముల చేత, పసుపు వర్ణములైనటువంటి వస్త్రముల చేత పూజిస్తూ ఉండాలి. పండ్లు, పూలు, పాయసము మొదలైనటువంటి వివిధ రకాలైన ఫలపుష్పముల చేత మహావిష్ణువును ఆరాధిస్తూ ఉండాలి. ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం చాలా ఉత్తమం. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి విష్ణు అష్టాక్షరి మహామంత్రాన్ని పఠించడం వలన విష్ణువు యొక్క అనుగ్రహము కలుగుతూ ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తూ ఉంటుంది. ఇంకా విశేషంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు తులసి వృక్షమునకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. ఈ వరూధిని ఏకాదశి రోజున ఎవరైతే తులసి మొక్కను పూజిస్తూ ఉంటారో, ఎవరి ఇంటి పరిసరాలలో తూర్పు భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఒక తులసి మొక్కను నాటి నీరు పోసి అక్కడ ఆవు నెయ్యితో దీపం వెలిగించి పాయసాన్ని నివేదన చేయడం వలన సకల కష్టాలు తొలగిపోతూ ఉంటాయి. శారీరకమైనటువంటి మానసికమైనటువంటి బాధలు తొలగడమే కాకుండా, తొలగిపోవడమే కాకుండా ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అందువలన ఈ యొక్క వరూధిని ఏకాదశి రోజున సహస్ర గోదాన ఫలం అని చెబుతూ ఉన్నారు. అంటే 1000 గోవులను దానం చేసినటువంటి పుణ్యము వస్తుంది అని ఇందువల్లనే చెప్పారు. అంటే ఎన్నో ఆర్థిక సమస్యలు తీరిపోతూ ఉంటాయి. ఈరోజు తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే, మన ఇంటిలో తులసి కొమ్మను నాటితే, తులసి వృక్షమునకు నీరు పోస్తే ఎన్నో సమస్యలన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు, వివాహ సమస్యలు ఉన్నవాళ్ళు, శారీరకమైనటువంటి మానసికమైనటువంటి సమస్యలు ఉన్నవారు అందరూ కూడా ఈ రోజున మరి తప్పనిసరిగా వారి వారి ఇంటిలో తూర్పు భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఒక తులసి మొక్కను నాటి పూజించడము, నెయ్యితో దీపం వెలిగించడం అనేది తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. ఇంకా ముఖ్యంగా తులసి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి తప్పనిసరిగా. ఈ రోజున ఎవరైతే వరూధిని ఏకాదశి రోజున ఎవరైతే తులసి మంత్రాన్ని జపిస్తూ ఉంటారో వారికి సకల బాధలు తొలగిపోతూ ఉంటాయి, కష్టాలన్నీ తీరిపోతూ ఉంటాయి. ఎందుకంటే తులసి అంత పవిత్రమైనటువంటిది. అందువలన యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాచ్చ అనేటువంటి ఏదైతే తులసి మంత్రం ఉందో ఆ మంత్రాన్ని మనం పారాయణం చేయడం, జపించుకోవడము, మనం తలుచుకోవడము, పఠించడం అనేటువంటి తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. అందువల్ల తులసి మంత్రాన్ని జపించడము, తులసి మొక్కకు మనం అక్కడ నాటడము, జలాన్ని నీరును పోయడము, పాయసాన్ని నివేదన చేయడము, అదేవిధంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు. వివాహము కానటువంటి స్త్రీ పురుషులు తప్పనిసరిగా ఈరోజు రుక్మిణీ కళ్యాణం చదవాలి. మరి చాలా రోజులుగా ఆలస్యం అవుతున్నటువంటి వివాహం ఆలస్యం అవుతుందని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా రేపు వచ్చేటువంటి గురువారం రోజు వచ్చేటువంటి వరూధిని ఏకాదశి రోజున రుక్మిణీ కళ్యాణం పారాయణం చేయండి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించండి, తులసి మంత్రాన్ని జపించండి, సరిపోతుంది. తప్పనిసరిగా మీ సమస్యలన్నీ కూడా పటాపంచలు అవుతూ ఉంటాయి. కనుక ఇంతటి పరమ పవిత్రమైనటువంటి పరమ పావనమైనటువంటి చైత్ర బహుళ ఏకాదశి రోజున వస్తూ ఉన్నటువంటి వరూధిని ఏకాదశిని ఎంతో పవిత్రంగా భావిస్తూ మరి మనం ఆ యొక్క ఏకాదశి రోజున స్వామివారిని ధ్యానము చేయడము, ఆరాధించడము, విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఆరాధించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందడం అనేటువంటిది చాలా పవిత్రంగా మనం చేయవలసినటువంటి విధి విధానము. తప్పనిసరిగా మరి వరూధిని ఏకాదశి యొక్క విశిష్టతను, ఆ రోజు గల వైభవాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడం అనేటువంటిది మన పూర్వజన్మ సుకృతం. కనుక మనం అందరము కూడా మరి వచ్చేటువంటి గురువారం రోజున వచ్చేటువంటి వరూధిని ఏకాదశిని మనం అందరం ఆచరిద్దాం. స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులవుదాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.